ఏపీ CM Jagan భీమిలిలో ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఎన్నికల సమరానికి సై అన్నారు. ఆ తర్వాత ఢంకా మోగించారు జగన్.
మంగళవారం
విడదల రజని, బొత్స ఝాన్సీలతో కలిసి డప్పు మోగించారు.
నూట డెబ్బై ఐదు స్థానాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. దిక్కులు పిక్కటిల్లారా, ఆకాశం బద్దల బద్ద ఆకాశం.
ఈ యుద్ధంలో వైసీపీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు జగన్. నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు గెలుస్తామన్న ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబుతో సహా అందరూ ఓడిపోవాల్సిందే అన్నారు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీకి వాళ్ళకు అభ్యర్థులే లేరు అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఇరవై మూడు స్థానాలు కూడా టీడీపీకి ఇప్పుడు రావు అన్నారు జగన్. చంద్రబాబుకు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక దత్తపుత్రుడితో పాటు ఇతరుల కోసం వెంపర్లాడుతున్నారు అంటూ వ్యాఖ్యానించారు జగన్.
టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్. ఈ యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా దేవుడి దయతో మనం ప్రతి ఇంటికి, మనం ప్రతి ఊరికి, మనం ప్రతి ప్రాంతానికి చేసిన మంచి వల్ల చంద్రబాబుతో సహా అంతా కూడా ఓడాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
ఈ సందర్భంగా తాము చేసిన మంచి పనులే తమని గెలిపిస్తాయి అన్నారు జగన్. మరో ఇరవై ఐదేళ్లు వైసీపీ పాలన కొనసాగుతుందన్న ధీమా వ్యక్తం చేశారు. మరో డెబ్బై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. అబద్ధానికి నిజానికి మధ్య యుద్ధం జరుగుతోంది అన్నారు జగన్.
మరో డెబ్బై రోజుల్లోనే ఎన్నికలు. ఈ యుద్ధం అబద్ధానికి నిజానికి మధ్య ఈ యుద్ధం జరుగుతా ఉంది. మోసానికి విశ్వసనీయతకు మధ్య ఈ యుద్ధం జరుగుతా ఉంది. ఈ ప్రతి విషయము కూడా ప్రతి ఇంట్లో కూడా వెళ్ళి చెప్పాలి. మీరే చూడండి, ఆరు వందల యాభై వాగ్దానాలు చంద్రబాబు నాయుడు గారి రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఆయన ఇచ్చింది. అందులో పది శాతం కూడా అమలు చేయని ఆ చంద్రబాబు ఒకవైపున ఉన్నాడు అని చెప్పి ఆ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. మరోవైపున మీ జగనన్న ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలలో తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రతి ఇంట్లోనూ కూడా సంతోషాన్ని చూసి సంబరపడతా ఉన్న ప్రభుత్వం మీ జగనన్న ప్రభుత్వము అని చెప్పి ప్రతి ఇంటికి.